హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sai Durga. Welcome back to Sai Durga twins channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది బాగున్నారా? ఇది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో క్లీనింగ్ అని మొదలు పెట్టామన్నమాట. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మీరు ఎప్పుడు క్లీన్ చేసుకుంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే శ్రావణ మాసం వస్తుందనగా క్లీనింగ్ చేస్తాం అనమాట. పిల్లలు ఇద్దరు పడుకున్నారండి, మామూలుగా రచ్చ చేయట్లేదు. ఇదిగోండి క్లీనింగ్ చేస్తున్నాం. చూసారా, ఇత్తడి బిందు బంగారు బిందులో మెరిసిపోతుంది బాగా దగ దగ దగమని. ఇది తోవింది ఎవరు అనుకుంటున్నారు? క్రెడిట్ గోస్ట్ మా మమ్మీ అనమాట. అమ్మ క్లీన్ చేసింది ఇవాళ మంచిగా. పిల్లలిద్దరిని నేను చూసుకుంటుంటే పాపం క్లీనింగ్ చేయడానికి వచ్చింది మా మంచి దేవత అనమాట మా మమ్మీ. అదిగోండి మా మమ్మీని చూస్తారా? హాయ్ చెప్పమ్మా, అమ్మా మా హాయ్ చెప్పమ్మా. అది మా అమ్మ అనమాట. మా మమ్మీ లోపలంతా బూజులు దులిపేసి డీప్ క్లీనింగ్ అనమాట. ఎప్పుడు పై పైన దులుపులు పై పైన కడుగులు కడుగుతాము. ఈసారి అలా కడగట్లేదు. డీప్ అంటే మొత్తం అన్నీ పీకి పాక పెట్టేసి పందిరేస్తాం అనమాట. ఏముండదు ఫ్రెండ్స్, ఇవే ఆస్తులు అనమాట. ఈ గిన్నెలు, ఈ బిందెలు, అలా ఈ చెంబులు, ఇవే ఆస్తులు మనకి. ఎవరైనా బంగారు బిందెలు, బంగారం ప్లేట్లు ఎవరైనా ఆస్తులు ఇస్తారు, కానీ మా అమ్మ నాకు ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు ఆస్తులు ఇచ్చింది అనమాట. అదండి. ఏ ఇత్తడి బిందెలు బంగారు బిందెలు ఇవ్వచ్చు కదండి, దాచుకుందని బోల్డు డబ్బులు వచ్చేసింది. ఇప్పటికి ఇత్తడి బిందెలు ఇచ్చింది, కానీ ఇవే దాచుకోవాల్సి వస్తుంది. మా పిల్లలకి మాత్రం బంగారు బిందెలు బంగారు చెంబులు పెట్టాలన్నమాట. అంత ఆస్తి రావాలి మాకు మీ వల్ల, మన సబ్స్క్రైబర్స్ వల్ల అనమాట. కొంచెం ఓవరాక్షన్గా మాట్లాడుతున్నానని అనుకోకండి, సరదాగా మాట్లాడాను. మీరు ఎంతకీ క్లీన్ చేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు క్లీన్ చేసుకుంటారో కూడా అడగండి, చెప్పండి నాకు. మేమైతే ఆషాఢ మాసంలో క్లీనింగ్ చేసుకుంటాం, శ్రావణం వస్తుంది అనగా, ఎందుకంటే వరలక్ష్మి పూజలు ఇవన్నీ చేసుకుంటాం కదా. మీకు డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను నేను. మా అమ్మ అయితే శుభ్రంగా కడిగినట్లని మళ్ళీ క్లాత్ దాన్ని ఏంటంటారో తుడుస్తున్నారు అనమాట మమ్మీ గారు. అట్లా ఉంటుందండి ఈ సామ్రాజ్యం అయితే. క్లీనింగ్ చేసినట్టు తల ప్రాణం తోకొచ్చేద్ది అనమాట. ఫుల్గా డస్ట్ అయితే పట్టేసింది గాయస్ ముక్కుల్లోకి ఫుల్గా వెళ్ళిపోయింది అనమాట. పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారండి. ఇట్లా ఉంటుంది అనమాట పనులు. మంచి ఎండ అయితే వచ్చింది పొద్దున్నంతా, తూర్పు కదా ఇటుపక్క, మంచి ఎండ తగిలింది. ఇప్పుడైతే తగలట్లేదు, ఇవైతే ఎండిపోయి ఉన్నాయి ప్రశాంతంగా. క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. ఇగోండి సామ్రాజ్యం చూస్తున్నారా? ఇగోండి ఇత్తడి సామ్రాజ్యం, స్టీల్ సామ్రాజ్యం, బొమ్మలైతే శుభ్రంగా క్లీన్ చేసాను అనమాట. సర్ఫ్ వేసేసి ఇంకా బొమ్మలు ఫుల్గా తుడిచినా కూడా పోవట్లేదు, నల్లగా మచ్చట్టేసినట్టు పట్టేసినాయి అనమాట. మా ఇంట్లో చూడడానికి అందంగానే కనిపిస్తుంది, కానీ క్లీనింగ్ చేసినట్టు అర్థమైంది ఇన్ని బూజులు ఉన్నాయి మా ఇంట్లో అని చెప్పేసి. నేను క్లీన్ చేసి ఆల్రెడీ సంవత్సరం అవుతుందండి. డెలివరీ అయ్యక ముందే, డెలివరీ ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ సరిగ్గా క్లీనింగ్ అన్నది చేయలేదు. రెస్ట్ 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 అన్నారు కాబట్టి ఏమీ చేయలేదు. కానీ డెలివరీ అయ్యాక క్లీన్ చేశాను. మామూలుగా లేదు, లోపల పైకి అలా నీట్గా అందంగా కనిపిస్తుంది, కానీ లోపల లోపల ఉందన్నమాట. దులుపుతున్న కొద్ది వచ్చింది, అంత చెత్త ఉంది. మా పిల్లలిద్దరు ఏడుపు మామూలు ఏడుపులు కాదన్నమాట, అంతలా ఏడుస్తూ ఉన్నారు. ఏం చేస్తాం, కానీ అది అది అవ్వాలి, ఇది ఇది అవ్వాలి. తర్వాత ఏమో వరలక్ష్మి పూజలు వస్తే క్లీనింగ్ చేసుకోవాలి కాబట్టి, పూజలు చేసుకుంటున్నాం కాబట్టి క్లీనింగ్ చేసుకోవాలి. చేసింది ఒకసారి సంవత్సరం 2 సార్లు చేస్తాం. మహా అయితే 6 నెలలకోసారి, 6 నెలలకోసారి అట్లా ఉంటుందన్నమాట. పాపం మా అమ్మ వచ్చిందన్నమాట శుభ్రం చేయడానికి. మా వాళ్ళు ఎత్తు కూర్చున్నాను నేను అంతే. నిన్న 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి చేస్తున్నాను మా ఇంట్లో పనులు. ఇలా ఇలా జరిగినాయి అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా చాలా సామ్రాజ్యం ఉంది. ఈ సామ్రాజ్యం అంతా ఎక్కడ పోసుకుంటాను అనుకుంటున్నారు కదా, నెత్తిమే పోసుకోనండి. ఇవన్నీ సంచులేసి మూటలు కట్టి పక్కన వేసేస్తాను అనమాట. మళ్ళీ ఏంటో తెలియదు, మన సంవత్సరం తోటి మళ్ళీ అన్నీ తీసుకుని మళ్ళీ శుభ్రంగా తోమేసుకోవడమే, ఏముండదు. ఇంతే. సంవత్సరానికి ఒకసారి తోముకుంటా పెట్టుకోవడం ఏంటో నాకేమో అర్థం అవ్వదు. మీ ఇంట్లో కూడా ఎలా జరుగుతుందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటో అదే అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ మూటలు కట్టేసుకోవడం, మళ్ళీ పక్కన పెట్టుకోవడం, మళ్ళీ సంవత్సరం రాగానే మళ్ళీ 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 తోముడు మొదలెట్టాలన్నమాట. అలా ఉంటుంది. ఏంటో తెలియదు. నేను చాలా చోట్ల చూసాను, మా అమ్మగారి ఇంటికాడ చూసాను, మా అత్తలు, మా అమ్మలు, మా పిన్నిలు, మా పెద్దమ్మలు వీళ్ళందరూ ఇదే ఇదే పని అనమాట. ఏంటో తెలియదు. మీ ఇంట్లో కూడా ఎలా జరుగుతుందో లేదో కామెంట్ సెక్షన్ చెప్పండి. ప్రస్తుతానికైతే మా ఇంట్లో పని అయితే ఇక్కడ వరకు వచ్చిందనమాట. మబ్బులు అయితే వేసినాయి. కాసేపు మా అమ్మ చూస్తా చూస్తా చూస్తుంది, తర్వాత మామూలుగా తిట్టదనమాట. చూడండి మా అమ్మ ఎలా సీరియస్గా చూస్తుంది చూసారా, మామూలుగా ఉందన్నమాట. వర్షం వస్తుందని చెప్పేసి గబగబా సర్దుతున్నాను. సర్దడం మళ్ళీ మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తున్నాను మీ అందరి కోసం. మీరు క్లీన్ చేసుకున్నారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే క్లీన్ చేసుకుంటున్నాం ఇప్పుడైతేని. మమ్మీ గారు అయితే సీరియస్ అవుతారు, కాసేపు చూస్తుంది, తర్వాత ఏ గుండుకిచ్చుకునో ఏ తెపాలు ఇచ్చుకుని ఎత్తి ముట్టేస్తుంది. ఇది మాత్రం కన్ఫామ్. మా వాళ్ళు ఒకటి లేచిపోయారంటే ఇంక పని అవ్వదనమాట. ప్రస్తుతానికి అవన్నీ ప్యాక్ చేసేస్తాను. ప్యాక్ చేసేసామన్నమాట. ఎన్నాళ్ళు అయితే మన పల్లెటూరులో అయితే మంచిగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనుకోండి చక్కగా షేడ్లు ఉంటాయన్నమాట. అక్కడైతే మంచిగా నీట్గా ఇట్లా బోర్లించి నీట్గా కనబడేలా పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకి సిటీల్లో అవేంటంటారు షేడ్లే ఉండవు అనుకోండి. మా వారు ఒక్క షేడనే ఎంచండి అని ఎన్నిసార్లు అడిగాను, కానీ ఒక్క షేడ్ కూడా ఎంచలేదనమాట. షేడ్లే లేవు మా ఇంట్లో. అందువల్ల ఆ సామాన్లు అన్నీ ఇలా దాన్ని ఏంటి అంటారు, ఇలా ప్యాక్ చేసి పెట్టుకోవాల్సి వచ్చింది. అదండి. మీరు ఏ ఊర్లో ఉన్నారో, మీరు ప్యాక్ చేసి ఎలా ఎలా పెట్టుకుంటారో సామాన్లు మంచిగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోకండి. మా అమ్మ నాకు ఇన్నాళ్ళు ఎందుకు ఇంత కుక్కర్ కొనిచ్చిందో నాకు బుర్ర ఎలగలేదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
అంత పెద్ద కుక్కర్ కొనిచ్చేసిందండి మా అమ్మ. అప్పుడు అలాగే నాకు బుర్ర ఎంత కుక్కర్ ఎందుకు కొనిచ్చిందా, నాకు అప్పుడు బుర్ర ఎలగలేదు సుమి. కానీ ఇప్పుడు వెలుగుతుంది మా అమ్మ ఎంత కుక్కర్ ఎందుకు కొనిచ్చిందా అని. మొగుడు పిల్లలకి ఒక పిల్లకి ఎంత కుక్కర్ ఏం అవసరం ఉంటుందని అనుకునేదాన్ని. కానీ మా అమ్మ ఇప్పుడు వెలుగుతుంది అనమాట బల్బు. ఎంత కుక్కర్ ఎందుకు కొనిచ్చింది అనుకుంటున్నారు? నాకు ముగ్గురు కూతుర్లు కదా, ముగ్గురు కూతుర్లు ముగ్గురు అల్లుళ్ళు, తర్వాత మనవళ్ళు మనవరాలు వస్తే దగ్గర 20 మంది ఫ్యామిలీ అయిపోతాం కదా అని చెప్పేసి ముందు చూపుగా మా అమ్మ నాకు ఎంత కుక్కర్ కొనిచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, 5 లీటర్ల కుక్కర్ అనమాట ఇది. నా పెళ్ళైన కొత్తలో ఎంత కుక్కర్ కొనిచ్చిందని నాకు బుర్ర ఎలగలేసాము, ఇప్పుడు వెలుగుతుందండి. అయితే నీట్గా అయితే ప్యాక్ చేసేసాము. అట్లా అన్నట్లు మూటలు కట్టేసి పైన అడేయడమే, ఇంకేం ఉండదు. సంవత్సరానికి ఒకసారి తీసుకోవడం, కడుక్కోవడం, మళ్ళీ పైన దాచుకోవడం అన్నమాట. అదండి మేము చేసే పని. అయితే మీరు ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? సంవత్సరానికి ఒకసారి తీసుకుని కడుక్కుని మళ్ళీ పైన పెట్టుకుంటారు కదా, సేమ్ మా ఇంట్లో కూడా ఇదే సిచ్యువేషను. మేమైతే ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, అందుకని చెప్పేసి క్లీన్ చేసేసుకుంటున్నాం. టైల్స్ అన్ని కూడా చాలా శుభ్రంగా అరగదోమేసాను అనమాట సర్పెట్టి. మా అమ్మ కడుక్కోకపోతే ఊరుకోదు కదా, తడిగుడ్లు ఎడతానే అంటే తడిగుడ్లు ఎట్టడం కాదమ్మా కడుక్కోవాలని చెప్పేసి కడిగించేసింది అనమాట. అది కడిగితే పర్లేదు, నా చేత కడిగించేసింది. ఇంకెలా అయితేనో కడిగేసాను శుభ్రంగానే. 2-3 సార్లు జారాను కూడా, అంటే పర్లేదు అనుకోండి, జస్ట్ అలా అలా జారాను అనమాట. అట్లా జరిగిందండి. ఎలా అయితే శుభ్రంగా పని అయిపోయింది, దులిపేసుకున్నాం, కడిగేసుకున్నాం. పిల్లలు అయితే పడుకున్నారు. అందుకే మీతో ఇలా సరదాగా మాట్లాడుతున్నాం, లేకపోతే మాట్లాడడం ఉండదు. మా వాళ్ళు లేసారంటే రచ్చరచ్చే. మా పిల్లలు లేసారు.
సరే కూర్చున్నా. రోడ్డు మీద వేసాను.
ఇదండి మా క్లీనింగ్ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching. Bye guys.